వెంకటగిరి నియోజకవర్గం నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు రేపు 4వ తేదీన కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయినందున సూపర్ 6 అమలు చేయని దాని వలన వెంకటగిరి నియోజకవర్గంలోని ప్రజలందరూ, పార్టీ కార్యకర్తలు, వైసీపీ అభిమానులు వెన్నుపోటు దినంగా పార్టీ ఆ రోజు కార్యక్రమం అమలు చేసేదానికి మన రాపూర్లో మన వెంకటగిరి నియోజకవర్గం ఆ 5 మండలాల వాళ్ళు కూడా ర్యాలీ నిర్వహించేదానికి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు ఆదేశించారు. ఈ ర్యాలీని మన వైసీపీ అభిమానులు, పార్టీ కార్యకర్తలు, ఎంపీటీసీలు, సర్పంచులు, మండల ప్రెసిడెంట్లు అందరూ కలిసి దీన్ని దిగ్విజయంగా పూర్తి చేయాలని పార్టీ ఆదేశానుసారం మనం కూడా అందరం కూడా దీన్ని విజయవంతం చేయాలని కోరుచున్నాం.
తగ్గబాక.
ఫోటో అనేది.